కపటమైన నాలుక అనగా కీడును, విమర్శలను, విభేదాలను, కోపమును, శాపమును మాట్లాడే నాలుక అని చెప్పవచ్చు. కీర్తనల గ్రంథం 52వ కీర్తన 4వ వచనములో, కపటమైన నాలుక గలవాడా, అధిక నాశనకరములైన మాటలే నీకిష్టము, కావున దేవుడు సదాకాలము నిన్ను అణగగొట్టును అనే మాట మనం చూడవచ్చు. కాబట్టి ఈ కపటమైన నాలుక, తగాదాలతో సంతృప్తి చెందే నాలుక ఒకవేళ మనకుంటే శపించబడతాము. కాబట్టి ఈ నాలుక నుండి విడుదల కొరకు ప్రార్థిద్దాం. మీరు కూడా ఏకీభవించండి. మా ప్రభువా, ఈరోజు నీ సన్నిధిలో కపటమైన నాలుక నుండి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాము. ఒకవేళ కీడును శాపమును కోరే ఈ కపటమైన నాలుక మాలో ఉంటే దాన్ని తొలగించి మాకు స్తుతించే నాలుక దయచేయండి. కృపతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.